హలో ఫ్రెండ్స్, మీ అందరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ముద్దుల మామయ్య అనే సినిమాలో బాలకృష్ణ గారు పాడతారు ఫ్రెండ్స్. బాలకృష్ణ గారు అంటే బాలకృష్ణ గారు కాదు పాడేది, మన ఎస్పి బాలు గారు పాడేది. నటన బాలసుబ్రహ్మణ్యం గారు, అదే నటన మన బాలకృష్ణ గారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శైలజ పాడేది. రచన వెన్నెల కంటి, రచన వెన్నెల కంటి సార్. తర్వాత సంగీతం కేవి మహాదేవన్ సార్. ఇది ముద్దుల మామయ్య చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ పాట. మీరు విని తిలకించి ఆనందించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెడీగా ఉండండి ఫ్రెండ్స్. <laughs> రెడీ? ముద్దుల మామయ్య.
మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడనా కంటి పాప జోల, కానుకే ఇవ్వనా చెల్లికి ఉయ్యాల. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడనా కంటి పాప జోల, కానుకే ఇవ్వనా చెల్లికి ఉయ్యాల. అరచేత పెంచాను చెల్లిని, నా అరుదైన బంగారు తల్లిని. అడుగేస్తే పాదాలు కందవా, నా కన్నుల్లో కన్నీళ్ళు నిండవా. అమ్మగా లాలించాడు, నాన్నగా పాలించాడు, అన్నగా ప్రేమించాడు, అన్నే తానైనాడు. తన ప్రాణంగా నన్ను పెంచాడు, ఆ దైవంగా దీవించాడు. నా అన్నలాంటి అన్న ఈ లోకాన లేడు. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడనా కంటి పాప జోల, కానుకే యవ్వన పెళ్ళికి ఉయ్యాల. ఆరేడు మాసాలు నిండగా ఈ అన్నయ్య కలలన్నీ పండగా, తేవాలి బంగారు ఊయల, కావాలి మా ఇల్లు కోవెల. రెప్పగా నిన్ను కాచినా పాపగా నిన్ను మా చూడనా, రేపటి ఆశ తీరగా నీ పాపకు జోల పాడనా. అది అరుదైన ఓ అన్న కథ, ఇది మురిపాల ఓ చెల్లి కథ, ఇది చెల్లెలే కాదులే నను కన్న తల్లి. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు.
లా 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 లా. చూసారా సార్ ఫ్రెండ్స్, నేను మంచిగానే పాడాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే క్షమించండి వీలైనంత వరకు. ముద్దుల మామయ్య చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అందుకని నా పాటలు వింటమే కాదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మధ్యలో కూడా పాటలు పాడాలి friends. That's a challenge. 1 2 3 4 friends. అది ఫ్రెండ్స్, ఏదో నేను హెచ్చుగా చెప్పట్లేదు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. మనం కృషి చేస్తూ ఉండాలి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. అది నేను చెప్పేది. ప్రతి ఒక్కరూ KONDAPALLI SATYANARAYANA YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మొట్టమొదటిగా. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి ప్రతిరోజు. మీకు తీరిగ్గా ఉన్నప్పుడు మీ పనులు మీరు వాడుకోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టదలుచుకుంటే వైటీ స్టూడియోలో మొట్టమొదటిగా మార్చుకోండి. వైటీ స్టూడియోలో మార్చుకోవాలి వెంటనే. ఇంకోటి ఫ్రెండ్స్, ఎలా పెట్టాలి? యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దానికి మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మళ్ళీ ఫోన్ నెంబర్ ఈమెయిల్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. లేకపోతే ఏరే పేరు పెట్టుకో. మనకి ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఈ రెండు గుర్తుంటే మన ఫోన్ పొరపాటు పైన వెంటనే క్షణాల మీద ఫోన్ కొనుక్కొని ఆ ఈమెయిల్ నెంబరు, ఫోన్ నెంబరు చెప్తే మీకు వెంటనే మీ వీడియోలు ఏం బాబు ఫ్రెండ్స్. అది ఒక్కటే నాకు ఇన్నాళ్ళు తెలియదు ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఈమెయిల్ ఉంటే మీకు అన్నీ ఉన్నట్టే. వెంటనే కొనుక్కోండి ఫ్రెండ్స్, లేట్ చేయొద్దు. మీ ఫోన్ పోతే వీడియోలు చేసే ఫోను వెంటనే తెల్లారిపేటకల్లా నైట్ పోతే క్షణాల మీద కొనేసుకొని వెంటనే మీరు చెప్పేస్తే మార్పించుకోవచ్చు అలా. అది అర్థమైందా ఫ్రెండ్స్? సిమ్ తెచ్చు, సిమ్లో వేయించుకోవచ్చు మనం. దొరకకపోతే మనం లేట్ చేయవద్దు. మిగతా వీడియోలు అంటే మిగతా అంటే ఏయో పోతే పోయింది అనుకోవచ్చు, కానీ ఇది లైఫ్కి సంబంధించింది. మనం కష్టపడి చేసిన వీడియోలన్నీ పోతే ఎలా ఫ్రెండ్స్? ఏదో పొరపాటున సామాన్యంగా పోదనుకోండి, మనం జాగ్రత్తగా వీడియోలని ఇది చేసుకుంటూ ఉండాలి. మనకి కాపీ రైట్స్ రాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎంతసేపు మాట్లాడి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాం, ఈ కాపీ రైట్స్ రావు ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి సంగీతాలు లేవు, వేరే వాయిద్యాలు లేవు, ఏమి లేవుగా. మామూలుగా ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. అది ఇప్పుడు ముద్దుల మామయ్య అనే పాట పాడాను, బాగుంది ఫ్రెండ్స్.
మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు.
ఎవరు నేర్పారు నాకు? చేస్తూ ఉంటే అదే వస్తుంది, చేయకపోతే ఏది రాదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అంటారు. అసలు వయసుతో సంబంధం లేదు ఫ్రెండ్స్, ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. That's a challenge. నేను యూట్యూబ్ ఛానల్ వదిలిపెట్టను, చక్కగా జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఎవరిని విమర్శించకుండా, ఎవరి తప్పులు కించపరచకుండా అందరూ బాగుందాం. ఎందుకు మనం ఒకరికొకరు తిట్టుకోవాలి? అందరం మనుషులు, అందరం బాగుందాం, ఒకరికొకరు సాయం చేసుకుందాం. శాసనం అయితే కీడు మాత్రం చేయొద్దు. అది ఉంటాను friends. Thank you sir, thank you very much.
ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, నేను మామిడి తోటలోకి వచ్చాను, రైతును మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రైతులు ఏంటి రాజ్యం లేదు. ఏ పంటలు పండించాలన్నా రైతు ఉండాలి. రైతులు అంటే ఎవరు సార్? మనమే, మనుషులమే. కొంతమంది పండించబట్టే మనం హాయిగా ఇవాళ జలసాగా తిరుగుతున్నామంటే మన రైతులు ఉండబట్టే. మనం ఏదైనా రైతులు అయితే రాజ్యం లేదు. రైతు ఉంటేనే మనం వ్యాపారం ఏం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. రైతు లేకుండా తినకుండా ఏదైనా చేస్తామా? ఆరోగ్యం కోసం ఏదైనా, ఆరోగ్యం లేకుండా ఏదైనా చేస్తామా? చేయలేము. కడుపులోకి తినాలి, మంచినీళ్ళు తాగాలి. ఏం చేయాలిగా? చేయాలంటే ఎందుకు ముందు ఆహారం ఉండాలి. నీళ్లు తాగి నెల రోజులు ఉండొచ్చు, కానీ ఆహారం లేకపోతే బ్రతకలేడు మనిషి. నీళ్ళతో పాటు ఆహారం కూడా ఉండాలి ఫ్రెండ్స్. సరే ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఇబ్బందిగా అనిపించాలంటే నాకు క్షమించండి ఫ్రెండ్స్. రైతుని ఎందుకంటే పదే పదే చెప్పేది మనం రైతే ఫ్రెండ్స్. మన రైతు ఉండబట్టే మనం ఇలా హాయిగా తిరగలుగుతున్నాం. మరి రైతు మన కడుపులో తింటున్నాం కదా ఫ్రెండ్స్, 5 ఏళ్ళు కడుపులో పోతున్నాయి కదా అంటారు పెద్దలు. పోతున్నాయి, తింటున్నాం. తినేటప్పుడు మరి వాళ్ళని మర్చిపోవచ్చా? రైతుని ఎప్పుడు మర్చిపోకూడదు. గౌరవిద్దాం. రైతునే కదా, ప్రతి ఒక్కరిని గౌరవిద్దాం, ఒకరికొకరు సాయం చేసుకుందాం. ముందు రైతు ప్రపంచానికి ఎవరు మొట్టమొదటి వెన్నుముక లాంటి వాడు రైతు. రైతు ఉంటేనే ఏదైనా, రైతు లేనిది ఏమీ లేదు ఫ్రెండ్స్. మీరు అదే వాస్తవం గమనించండి ఫ్రెండ్స్. ఉంటాను. Thank you friends, thank you very much. God bless you. KONDAPALLI SATYANARAYANA YouTube ఛానల్లో కామెంట్లు పెడతలేదు ఫ్రెండ్స్. కామెంట్లు వ్యూస్ బాగా చూడండి ఫ్రెండ్స్. నాకు వాచ్ టైం అయిపోయింది, ఎంపటే నాకు కాస్త మనీ వస్తుంది, ఇంకా మంచి మంచి బట్టలు కొనుక్కొని ఇంకా వెరైటీగా డ్యాన్స్ వేస్తా. అచ్చం దీని మీద అంటే నాకు ఎట్ట ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటాను ఏదో. మరి అచ్చం దీని మీద డిప్రెషన్ అయ్యి నేను లేట్గా చేశాను ఫ్రెండ్స్, లేట్గా మానిటైజేషన్ చేయించాను. అందువల్ల కాపీరైట్స్ రాకుండా అలానే వెయిట్ లిస్టు ఏమైనా వస్తే తీసేయండి ఫ్రెండ్స్. అలానే ట్రోలింగ్ వీడియోస్ అంటే వ్యక్తిని గురించి కానీ, మతాన్ని గురించి కానీ, దేవుని గురించి కానీ కించపరుస్తూ మాట్లాడతాం. పాపులర్ అనే వీడియోలు కాపీరైట్స్ పడవాయి, కానీ అలాంటి వీడియోలు చేయొద్దు. ఎప్పటికైనా మీరు పత్రం వాళ్ళు కాపీరైట్స్ చేస్తే మీరు మీ ఛానల్ అయిద్ది. కాపీరైట్స్ వచ్చినా ట్రోలింగ్ వీడియోస్ చేసినా వెయిట్ లిస్ట్ ఉంటా మీ ఛానల్లో తీసేస్తాడు. అవి ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఉదయం సాయంత్రం ఖాళీగా ఉన్నప్పుడల్లా చూసుకోండి మీ వీడియోని. సరే ఉంటాను ఫ్రెండ్స్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ. సరే thank you. మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. God bless you.